లేరు అని అంటారు. సో పరిశుద్ధత మనకి ఎక్కడి నుండి వస్తుందంటే ఈ సంఘంలో ఉండే వస్తుంది. దేవుడు మన సంఘాన్ని, మన మందిరాన్ని కోరుకొని మన సంఘాన్ని పరిశుద్ధపరిచెను. శరీరానికి ఎలా అయితే శుభ్రత అనేది అవసరమో ఆత్మకు కూడా పరిశుద్ధత అనేది అట్లానే అవసరం. మన పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకి పరిశుద్ధత అనేది కావాలి. పరిశుద్ధత ఎలా వస్తుందంటే మన సంఘంలోనే దేవుడు మనకు అనుగ్రహించాడు. నాలుగవది చివరిగా, నా మనసు నిత్యము దాని మీద ఉండును. దేవుని మనసు నిత్యము మన సంఘం మీదే ఉంటుంది. మనం ఒక మనుషుల్ని గుర్తు చేసుకోవడం వేరే, లైక్ వాళ్ళ గురించి ఆలోచించడం వేరే, గుర్తుపట్టడం వేరే, అండ్ కానీ వారిని మనసులో ఉంచుకోవడం వేరే. మనం దేవుని మనసు మన సంఘం మీద ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే మన మనసులో ఫస్ట్ దేవుణ్ణి పెట్టుకోవాలి. మన మనసు మనం మాత్రమే దేవుడు మన సంఘంలో ఉంటాడు అండ్ దేవుని మనసులో మన సంఘం ఉంటది. ఈ నాలుగు నిబంధనలు దేవుడు మనతో చేశాడని మనం ప్రతి దినం గుర్తు చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాం.